ఉరస శిరస దృష్ట్యా మనస వాస సతత పర్యాపదాభ్యం కర్ణాభ్యం ప్రణమోష్టాంగం.
మాత, మీ పేరు?
విధృతి.
ఏం చదువుతున్నారు?
నర్సరీ.
అయ్యప్ప మాల బాగుందా?
ఆ.
నచ్చిందా?
నచ్చింది.
ఆ డాడీతో పాటు డైలీ పూజలు చేస్తున్నారా?
ఆ.
ఆ అయ్యప్ప మంత్రం ఏదైనా చెప్తారా? ఉమ్.
ఉరస శిరస దృష్ట్యా మనస వాస సతత పర్యాపదాభ్యం కర్ణాభ్యం ప్రణమోష్టాంగం ఉచ్యస్తే సాష్టాంగం మనస సమర్పయామి.
ఓం శ్రీ భూతనాథ సర్వభూతదయపర రక్ష రక్ష మహాబాహు అతిద్రవ్యం నమో నమః స్వామి శరణమయ్యప్ప.
ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతదయపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రభ్యం నమో నమః శరణమయ్యప్ప. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతదయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రభ్యం నమో నమః.
ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతదయపర రక్ష రక్ష మహాబాహు నమో నమః స్వామి శరణమయ్యప్ప.
వెరీ.
మూడోసారి ముచ్చటగా.
ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతదయపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రభ్యం నమో నమః స్వామి శరణమయ్యప్ప.
స్వామి, మీరు గమనించారో లేదో, ఈ భూతనాథ సదానంద అనే మంత్రము పెద్దవాళ్ళు కూడా చాలా మంది కూడా పలకలేరు స్వామి. అటువంటిది ఈ వయసులో భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రే తుభ్యం నమో నమః అంటే భూతనాథ సదానంద అయ్యప్ప, మీరు అన్నిటిలో ఉన్నారు, మీరు మాకు రక్ష అని చెప్పి అనే మంత్రాన్ని ఈ చిన్నపిల్లలు చెప్పడం అనేది కూడా చాలా సంతోషంగా ఉంటుంది స్వామి మాకు. స్వామి శరణమయ్యప్ప.